ఈరోజు మన వీడియో వచ్చేసండి అందరికీ అవసరమైందే. ఇప్పుడు ఏమిటి అంటే కనుక దీపావళి ఖర్చులకు డబ్బు కావాలా, అత్యవసరంగా డబ్బు కావాలా? అయితే ఈ దేవదూతని ఒక్కసారి పిలిస్తే చాలు. అంతేకాకుండా అత్యవసరంగా డబ్బులు కావాలి అని అవసరమైన వాళ్ళు కూడా ఇప్పుడు ఈ చెప్పబోయే ఈ దేవదూత దగ్గర మీరు ఇలా అడిగితే చాలు. ఈ వీడియోలో చూపించినట్టు మీరు అడిగిన డబ్బుని ఒక గంటలోనే ఈ దేవదూత మీకు అందిస్తారని చెప్పచ్చు. చాలామంది ఇది చేసి ఫలితం వచ్చిన తర్వాత ఒక పవర్ఫుల్ పరిహారంగా ఇప్పుడు మీరు ఈ పరిహారాన్ని చూడబోతున్నారన్నమాట. ఈ పరిహారాన్ని ఎవరైనా చేయవచ్చు. ఏ సమయంలో చేయాలి అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందామన్నమాట. ఏమిటంటేనండి, పరిహారము చాలామంది ఇప్పుడు బాధపడుతూ ఉంటారు. దీపావళి వచ్చేసింది, ఖర్చులకి డబ్బు ఇంకా దొరకలేదు అనే దిగులు ఉంటుంది. కొందరికి దుఃఖం కూడా ఉంటుంది. పిల్లలు అడిగినవన్నీ కూడా కొనియలేకపోతున్నాము అని ఆలోచించే వాళ్ళనమాట ఈరోజు చాలామందే ఉన్నారని చెప్పాలి ఈ విధంగా బాధపడేవారు. అదేవిధంగా ఇక పెళ్లి చేసిన అమ్మాయికి ఇంటికి పిలిచి కానుకలు పెట్టాలి పండగ కాబట్టి అని కూడా డబ్బు అవసరం ఉంది అని కూడా చాలామంది బాధపడుతూ చెప్తూ ఉంటారనమాట. అంతే కాదండి, చాలా రకాల ఖర్చులనే చెప్పాలి. ఈ విధంగా ఒక రకంగా చూసుకుంటే దీపావళి ఖర్చులకి మీకు డబ్బు అవసరమైనా సరే, అత్యంత అవసరమైన డబ్బు అవసరమైనా సరే ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. పూర్తి నమ్మకంతో ఖచ్చితంగా చేస్తే అందరికీ ప్రయోజనం అనేది వస్తుంది. నమ్మకం లేకుండా ఏ ఒక్క పరిహారం చేసినా, అది ఎంత పెద్ద శక్తివంతమైన పరిహారం చేసినా, ఆఖరికి దేవుడు ఎదురుగా వచ్చి కూర్చున్నా కూడా నమ్మకపోతే మీకు ప్రయోజనం అనేది రాదు. కాబట్టి నమ్మకంతో ఈ సులభమైన పరిహారాన్ని చేస్తే మీకు వెంటనే ఫలితం తగ్గుతుంది. కాబట్టి నమ్మకం లేని వారు అసలు ఈ పరిహారాల జోలికే రాకండి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. ఈ పరిహారాన్ని చేయకండి. నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ వీడియోని చూసి ఈ వీడియోలో చెప్పే పరిహారాన్ని చెప్పిన దాన్ని చెప్పినట్టుగా మీరు చేస్తే వెంటనే మీకు ఫలితం అయితే దక్కుతుంది అని కూడా చెప్పవచ్చు. ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం అనేది పూజ లేని పరిహారం. స్త్రీలకు పీరియడ్స్ టైం అయినా కూడా ఈ పరిహారాన్ని చేయవచ్చు. ఏ విధమైన నియమాలు లేవు. మీ ఇంట్లో ఉన్నా చేయవచ్చు, ఆఫీస్లో ఉన్నా చేయవచ్చు, మీరు పక్క వారింట్లో ఉన్నా కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు, పక్క ఊర్లో ఉన్నా కూడా మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇక మీరు ఈ పరిహారాన్ని ఏ సమయంలో చేయాలి అంటే ఏ సమయంలో అయినా చేయొచ్చు. కానీ రాత్రి 9 గంటల తర్వాత ఈ పరిహారాన్ని చెయ్యకూడదు. అదొక రూల్ ఉందండి. ఇది చేయటానికి బెస్ట్ టైం ఏమిటి అంటే ఉదయం వచ్చే 11 గంటల 11 నిమిషాలు అనమాట. సాధారణంగా ప్రతిరోజు ఉదయం రాబోయే 11 గంటల 11 నిమిషాలను మనం డివైన్ టైం అని చెప్తాము. ఈ సమయంలో విశ్వశక్తి అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మనం మనసులో అనుకునే విషయాలు కూడా వెంటనే నెరవేరుతాయి. ఇలా ఈ సమయాన్ని చూసి చేయలేకపోతున్నాం, నాకు వెంటనే డబ్బు అవసరం ఉందండి, కానీ నేను ఈరోజు చేయొచ్చా అని అడిగితే మీరు రాత్రిపూటైనా చేయాలండి. రాత్రి 9 గంటల తర్వాత ఈ పరిహారం చేయకూడదు. సరే, ఇక కాబట్టి మీరు వీడియోనండి స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఇది వినగానేనండి చాలామందికి ఒక మాటలాగా అనిపిస్తుంది, కానీ దీని వెనుక ఉన్న ఆధ్యాత్మిక శక్తి తెలిసిన వాళ్ళు మాత్రం ఈ మాట వినగానే ఇక అద్భుతాలే చేసుకుంటారు వారి జీవితంలోనే చెప్పాలి. ఎందుకంటే ఇది కేవలం దేవుడి ఆశీర్వాదం కాదు, ఇది దేవదూత శక్తి, అంటే మనీ ఎనర్జీని మేలుకొల్పే సీక్రెట్ శక్తి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. ప్రతి సంవత్సరం దీపావళి రాకముందు మనలో చాలామంది ఒకే కోరికతో ఉంటారు, ఈసారైనా డబ్బు కొరత లేకుండా పండగ జరుపుకోవాలి. కానీ కొందరికి సరిగ్గా ఆ టైంలోనేనండి ఆర్థిక సమస్యలని విపరీతంగా వస్తాయి. అప్పు అడిగినా రాకపోవటం, చేతిలో ఉన్నదంతా ఖర్చు అయిపోవటం, సడన్గా అవసరం రావటం, ఇవన్నీ ఒక కారణం వల్ల జరుగుతాయి అన్నమాట. మీ దారిలో ఉన్న మనీ ఫ్లో అనేది ఆగిపోతుంది అని కూడా చెప్పాలి. ఇక ఆ ప్రవాహాన్ని మళ్ళీ తెరవబోయేది దేవదూత శక్తి అనేది చెప్పాలి అని చెప్పాలి. ఎందుకంటేనండి ఈ దేవదూత ప్రకృతి శక్తులతో కలిసి పనిచేసే ఈ దేవదూత కాబట్టి ధనలక్ష్మి శక్తిలాగా మీ ఆరాలో డబ్బు ప్రవాహాన్ని ప్రారంభిస్తుంది. గుర్తుపెట్టుకోండి, మీరు ఈ పరిహారాన్ని రాత్రి 9 గంటల వరకు చేసుకోవచ్చు. అదే ఉదయం అయితే మంచి సమయం అండి, 11 గంటల 11 నిమిషాలు అన్నమాట. ఇంకా ఇది దైవిక సమయం అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలన్నమాట. ఈ సమయంలో మనం ఆలోచించే పనులు కూడా వెంటనే జరిగిపోతాయి అని కూడా ఇక్కడ చెప్పాలి. మీకు వెంటనే డబ్బు కావాలి, ఈరోజు నేను చేయవచ్చా అని అడిగితే ఖచ్చితంగా చేయవచ్చండి. కానీ రాత్రి 9 గంటల తర్వాత మళ్ళీ అండి చెప్తేది, ఈ పరిహారాన్ని ఏ కారణం చేత కూడా చేయొద్దు. సరే, ఇక ఇప్పుడు ఆ దేవత ఎవరు అని అడిగితే మనందరికీ బాగా తెలిసిన, మనకు డబ్బుని కుమ్మరించే నిత్తికా దేవతే. ఆమె నిత్తికా దేవత గురించి, నిత్తికా దేవదూత అండి ప్రధానంగా మనీ మేనిఫెస్టేషన్ మరియు ఫైనాన్షియల్ బ్యాలెన్స్ కోసం మనకి సహాయం చేస్తారు. అంటే ఎవరి జీవితంలో డబ్బు రాకపోవటం, అడ్డంకులు రావటం, ఎక్కడో స్తంభించకపోవటం వంటి పరిస్థితుల్లో ఆమె శక్తి అనేది ప్రవేశించి ఆ ఆర్థిక ప్రవాహాన్ని మళ్ళీ తెరుస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఈమె శక్తి అండి గోల్డ్ లైట్ ఫ్రీక్వెన్సీలో ఉంటుందన్నమాట. ఇది మన సోలార్ ప్లెక్సస్ చక్రం, నాభి చక్రంపై పనిచేస్తుంది. ఇక ఇది డబ్బు శక్తి, ఆత్మవిశ్వాసం మరియు వ్యక్తిగత ఆకర్షణలతో సంబంధించిన కేంద్రం అనేది చెప్పాలి. కాబట్టి మీరు నిత్తికా దేవతను పిలిచినప్పుడు ఆమె మీలోని డబ్బు భయాన్ని, అప్పు భావనని, ఇక కరిగించి దాని స్థానంలో సమృద్ధి ఆలోచనని నింపుతుందన్నమాట. ఈమెకి ఇలా చేసిన వారికండి పరిహారం, ఈమె పరిహారం చేసిన వారికి వెంటనే ఫలితం వచ్చిందని చాలామంది చెప్పారండి. అంతేకాదు, అసలు ఈ పరిహారానికి ఏంటంటే చేసిన వెంటనే ఎన్నో సార్లు ట్రై చేశారంట, ఎక్కడెక్కడో తిరిగారంట, వారికి డబ్బులు కావాలని దొరకలేదట. అయితే ఇలా ఈ దేవతకి పరిహారం చేసిన వెంటనే వారికైతే గంటలోనే ఫలితం కూడా వచ్చింది అని కూడా చెప్పారనమాట. కాబట్టి ఇదంతా ఎందుకు చెప్తున్నానంటేనండి, ఇతరుల ప్రయోజనం కలిగినప్పుడు మీరు కూడా నమ్మకంగా చేస్తే మీకు కూడా మంచిగా ప్రయోజనం కలుగుతుందని కలుగుతుంది. అదే సమయంలో ఇతరులకు లభించినప్పుడు నాకు ఖచ్చితంగా వస్తుంది, నేను కూడా నమ్మకంగా చేస్తాననే ఆలోచన మీ మనసులోకి నాటుకుంటుందన్నమాట. కాబట్టి ఈ పరిహారాన్ని చేయండి, ఖచ్చితంగా మీకు ఫలితం అయితే అద్భుతంగా వస్తుందని చెప్పవచ్చండి. అలాగే ఏమిటంటేనండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి, చేస్తారు కదా. ఇక ఈ వీడియోలో పరిహారం ఏమిటో చూద్దామండి. ఏంటంటే ముందుగా మీరు ప్రశాంతంగా ఒక చోట మీ ముఖం, కాళ్ళు, చేతులు కడుక్కొని వచ్చి కూర్చోండి. మీ ఊపిరిని బాగా లోతుగా పీల్చి బయటకి వదలండి. ఈ విధంగా 3 సార్లు చేసినప్పుడు మీ మనసు రిలాక్స్డ్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మీకు కావాల్సిన డబ్బుని మనసులో స్పష్టంగా గుర్తుపెట్టుకోండి. నిత్తికా దేవతని 3 సార్లు మీరు పిలవండి. నిత్తిక, నిత్తిక, నిత్తిక. ఎప్పుడు కూడా నిత్తిక అమ్మ దగ్గర మనం ప్రేమతోనే అడగాలి, ఆర్డర్ చేసి అన్నీ అడగకూడదు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా నిత్తిక అమ్మ పేరుని 3 సార్లు చెప్పిన తర్వాత ఎవరి కోసం డబ్బుని మీరు అడుగుతున్నారో వాళ్ళ పేరు చెప్పి, మీకోసమైతే మీ పేరు చెప్పుకొని ఏ అవసరం కోసం మీకు డబ్బు కావాలనుకుంటున్నారో అది ఏమిటంటేనండి, మీరు ఏదన్నా కొనుక్కోవాలనుకుంటున్నారు, ఆ కొనుక్కోవటం దేని గురించో అది చెప్పండి. లేదా ఏదో ఒక రకంగా అన్నమాట మీకు డబ్బులు అనేవి కావాలి. అయితే నాకు ఇది కొనుక్కుంటున్నాను, నాకు దీనికి డబ్బులు కావాలి, బట్టలు కొనుక్కుంటున్నాను, డబ్బులు కావాలి, లేదా గోల్డ్ కొనుక్కుంటున్నాను, డబ్బులు కావాలి, ప్లేస్ కొనుక్కుంటున్నాను, డబ్బులు కావాలి. అలా మీ ఇష్టం అండి, మీకు దేనికి కావాలో అది చెప్పండి. కానీ నెగిటివ్గా మాట్లాడకండి. ఏంటంటే కష్టంగా ఉంటుంది ఆమెకి. ఏంటంటే అప్పులు తీరాలి, నా బాధలు పోవాలి, నా సమస్యలు పోవాలి, నా ఉద్యోగం రావాలి, అట్లా అస్సలు అనుకోవద్దనమాట. ఎప్పుడే కానీ మీరు ఉద్యోగంలో నాకు ఇంత ఉద్యోగం చేస్తున్నానమ్మా, నాకు ఇప్పుడు ఇంత డబ్బు రావాలి అందులో అని చెప్పేసి అలా మొక్కుకున్నా ఏం కాదు. అంతేకాని నాకు రావట్లేదు అట్లా ఎప్పుడు నెగిటివ్గా మాట్లాడద్దనమాట. పాజిటివ్గా ఉండే పదాలే చెప్పి నిత్తిక అమ్మను 3 సార్లు పిలవాలండి. మీ యొక్క డబ్బు అవసరాన్ని మీ పేరుతో కలిపి చెప్పాలన్నమాట. ఇక ఇలా చెప్పేటప్పుడు ఏమిటంటేనండి, ఇప్పుడు వీడియోలో స్క్రీన్ మీద ఒక ఫోటోను చూపిస్తున్నాను. ఆ ఫోటో చూసి అక్కడ ఆ ఫోటో ఏమిటంటేనండి, నిత్తిక అమ్మ యొక్క సిజిల్ సింబల్ని ఈ స్క్రీన్ మీద చూపిస్తున్నాము.
అక్కడ
అది ఒక గుడ్లగూబ బొమ్మను కూడా ఉందండి. ఈ బొమ్మను ఇచ్చిన ఈ గుడ్లగూబ బొమ్మను ఇయ్యటానికి కారణం ఏంటంటేనండి, గుడ్లగూబ అనేది ప్రపంచవ్యాప్తంగా వివిధ సంస్కృతుల్లో జ్ఞానం, విజ్ఞానం, రహస్య దృష్టి మరియు ఆర్థిక శక్తికి చిహ్నంగా పరిగణించబడుతుంది. ఇండియన్ స్పిరిచువల్ సిస్టమ్స్లో ముఖ్యంగా ధన సంపత్తి మరియు ఫైనాన్షియల్ గ్రోత్ కోసం కూడా ఈ గుడ్లగూబ బొమ్మను వినియోగిస్తూ ఉంటారనే చెప్పాలన్నమాట. ధనం రాకుండా ఉన్న అడ్డంకుల్ని తొలగించడం ఈ గుడ్లగూబ బొమ్మ యొక్క ప్రధాన శక్తులు అన్నమాట. గుడ్లగూబ రాత్రి చురుగ్గా ఉండటం వల్ల ఇది ఆర్థిక అడ్డంకుల్ని గుర్తించి వాటిని తొలగించే శక్తిని కలిగి ఉంటుందన్న నమ్మకం ఉంది. అంతేకాకుండా గుడ్లగూబ కళ్ళు పెద్దవిగా ఉంటాయి. రాత్రి వేళలో కూడా ఇది మార్గాన్ని చూపుతాయి అన్నమాట. దీని అర్థం కూడా ఏంటంటేనండి, ఎక్కడ డబ్బు రావటం సురక్షితం, ఏ మార్గం ఆర్థికంగా మంచిది అనేది చూపిస్తుంటాం అన్నమాట. ఇక ఆర్థిక జ్ఞానం అన్నమాట. ఇంకా ఇది ఫైనాన్షియల్ ఏంటంటే ఫైనాన్షియల్ డెసిషన్స్ తీసుకోవటం మేధోశక్తిని పెంపొందిస్తుంది. వ్యాపారం, పెట్టుబడి, అప్పు తీర్మానం వంటి అంశాల్లో చక్కగా ఇది హెల్ప్ చేయటానికి సహాయం చేస్తుందన్నమాట. అంతేకాకుండా లక్ష్మీదేవి మరియు కుబేరుడితో కనెక్ట్ అవుతుందన్నమాట. గుడ్లగూబను హోంలో ఉంచితేనండి లక్ష్మీ కుబేర బ్లెస్సింగ్స్ని ఆకర్షిస్తుందని నమ్మకం ఉందన్నమాట. ఇది ధనం రావటంలోనే కాదు, చేపట్టే విధంగా ఏదైనా ఫైనాన్షియల్ ఎనర్జీని కూడా బాగా పెంచుతుందన్నమాట.
కూడా.
అంతేకాకుండా ఒక రక్షణ శక్తి కూడా అనే చెప్పాలన్నమాట. ఏమిటంటే కంప్లీట్గా చెప్పాలంటే ధనం రాకుండా ఉన్న అడ్డంకుల్ని తొలగించి సమృద్ధి మార్గాన్ని చూపించి ఆర్థిక జ్ఞానాన్ని ఇచ్చి లక్ష్మీ కుబేరుల దగ్గర బ్లెస్సింగ్స్ని ఇస్తుందన్నమాట. ఈ స్క్రీన్ మీద ఇచ్చిన బొమ్మనండి ఏం చేస్తారంటే స్క్రీన్ షాట్ తీసి జూమ్ చేసి చూడండి. ఈ చిత్రాన్ని చూస్తూ నిత్తిక అమ్మని పిలిచి ప్రార్థన చేయండి. ఇక మీరు ప్రార్థన చేసిన తర్వాత ఇప్పుడు స్క్రీన్పై ఇచ్చిన లైన్లని 21 సార్లు మీరు చెప్పాలండి. మీరు చెప్పవలసిన వాక్యం ఇప్పుడు మీకు స్క్రీన్పై కనిపిస్తుంది. అదేమిటంటేనండి, angel Nittika brings magic now, angel Nittika brings magic now. నిజంగా మీ జీవితంలో మ్యాజిక్ జరిగితే ఎంత సంతోషంగా ఉంటారో అంటే మీరు అడిగిన డబ్బుని ఒక గంటలో నిత్తిక అమ్మ మీకు ఇస్తున్నారు. ఇప్పుడు మీరు ఎంత సంతోషంగా ఉంటారో ఆ డబ్బులు తీసుకునేటప్పుడు ఆ సంతోషకరమైన మనసుతో మీరు ఈ వాక్యాన్ని 21 సార్లు అండి, 21 టైమ్స్ చెప్పాలన్నమాట. చెప్పిన తర్వాత మళ్ళీ ధన్యవాదాలు ధన్యవాదాలు అని చెప్పి, అంటే thank you thank you thank you అని 3 సార్లు చెప్పండి. ఒకవేళ ఈరోజు ఒక్కరోజు ఈ పరిహారాన్ని చేసిన ఒక గంటలోనే మీకు ఫలితం దొరకకపోతే 3 రోజులు కూడా ఈ పరిహారాన్ని మీరు చేసుకుంటే చాలు. ఇక ఈ 3 డేస్ చేస్తేనండి ఖచ్చితంగా అందరికీ డబ్బులు వస్తాయి అని ట్రై చేసిన వారైతే చెప్పారు. కాబట్టి తప్పకుండా మీరు కూడా నమ్మకంగా ట్రై చేసి చూడండి, మీకు అద్భుతంగా ఉపయోగపడుతుంది అనే అనుకుంటున్నాను ఈ వీడియో.